Audio Jungle. Audio Jungle. Audio Jungle.
రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకోబోతున్న డాక్టర్ జి చిన్నారెడ్డికి వనపర్తి జిల్లా పక్షాన శుభాకాంక్షలు తెలిపిన రాజేంద్ర ప్రసాద్. కేంద్ర ప్రభుత్వ బీజేపీ మాటలు నమ్మొద్దని, జీరో అకౌంట్ కలిగి ఉన్నవారికి 15 లక్షలు వేస్తామని, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలని నియమిస్తామని, ఒక రూపాయి కూడా ఇవ్వని అసమర్థత ప్రభుత్వమని ఆయన బీజేపీ ప్రభుత్వంపై మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలో 6 గ్యారంటీలలో భాగంగా 500 కే సిలిండర్, 200 యూనిట్ల కరెంటును ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ యాదవ్, వనపర్తి పట్టణ కేంద్రంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో Wanaparthy town Congress party working president Kadire Ramulu ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ యాదవ్ మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ, వనపర్తి నియోజకవర్గ ముద్దుబిడ్డ డాక్టర్ జి చిన్నారెడ్డికి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు సోనియాగాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గేకి, యావత్ మంత్రి వర్గానికి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా శాసనసభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ప్రత్యేకించి డాక్టర్ జి చిన్నారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనంతరం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను తిప్పికొడుతూ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి భర్తీ చేస్తామని చెప్పి దేశయువతను మోసం చేసిందని, కులం మతం మత్తులో దింపుతూ యువతను బీజేపీ ప్రభుత్వం పాడు చేస్తుందని తెలిపారు. రాహుల్ గాంధీ పైన సోషల్ మీడియా వేదికగా చేస్తున్న తప్పుడు ప్రచారాలను ఆయన తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. రేపు ప్రజాభవన్లో డాక్టర్ జి చిన్నారెడ్డి రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంగా కార్యకర్తలు పెద్ద ఎత్తున హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిబాయి పూలే ప్రజాభవన్కు తరలిరావాలని తెలిపారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన విభాగానికి సంబంధించిన రాష్ట్ర స్థాయి సదస్సు హైదరాబాదులోని మల్లికా గార్డెన్లో ప్రస్తుత ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు జిల్లాకు 100 మంది చొప్పున తరలిరావాలని పిసిసి నుండి ఆదేశించడం జరిగిందని, మార్చ్ 2వ తేదీన ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటలు జరిగే ఈ సభకు ముఖ్యమంత్రి కూడా హాజరవుతారని, ఖచ్చితంగా ఈ సభను విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వనపర్తి పట్టణ working president Kadire Ramulu, BC cell జిల్లా అధ్యక్షులు కోట్ల రవి, కాంగ్రెస్ ఫిషర్మెన్ జిల్లా chairman Nandimalla Yadaiah, Wanaparthy town municipal మాజీ vice chairman B Krishna, minority senior నాయకులు కమూర్ మియా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చీర్ల జనార్దన్ సాగర్, రాగివేణు మండల అధ్యక్షులు వెంకట్ నారాయణ పెంటన్న భాస్కర్, రిటైర్మెంట్ ఉద్యోగ సంఘం అధ్యక్షులు వేంచారి, జిల్లా యువజన కాంగ్రెస్ నాయకులు ఎంకజానంపేట నాగరాజు, యువజన కాంగ్రెస్ టౌన్ అధ్యక్షులు రాగి అక్షయ్, జిల్లా social media coordinator Chandrasekhar, minority నాయకులు సామద్, సేవాదల్ జిల్లా అధ్యక్షులు జాన్ ఎండి ఇర్షద్, దారపోగు శివకృష్ణ, దారపోగు శివ, గద్వాల ఆంజనేయులు, బాలరాజు, సందీప్, నరసింహ, అబ్దుల్లా, ఎన్ఎస్యుఐ వెంకటేష్, ఎంట్ల రవి, పాతకోట రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
పత్రిక అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలకు నమస్కారం. ఈనాటి సమావేశంలో ప్రెస్ స్టార్ట్ అయిన పూర్తి చేయాలి. ఈనాటి సమావేశంలో గౌరవ మండల పార్టీ అధ్యక్షులు నారాయణ గారు, పెంటన్న గారు, అదేవిధంగా వనపర్తి మాజీ municipal vice chairman B Krishna గారు, వనపర్తి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కోట్ల రవి గారు, అదేవిధంగా వనపర్తి జిల్లా ఫిషర్మెన్ అధ్యక్షులు యాదన్న స్వామి గారు, అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు వేణాచారి గారు, పెద్దలు కుమార్ గారు రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి, కదిరే రాములు గారు వర్కింగ్ కమిటీ అధ్యక్షులు వనపర్తి, అదేవిధంగా రాగి వేణు గారు, అదేవిధంగా చీర్ల జనార్దన్ గారు, పెద్దలు అఖ్తర్ గారు, అనీస్ గారు, ఎండి బాబా గారు, రాగి అక్షయ్ గారు, జానంపేట నాగరాజు గారు, జిల్లా సేవాదళ అధ్యక్షులు జానకిరాములు గారు ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. నిజమైనటువంటి రైతులకు 15,000 రూపాయలకి ఎకరా వేయాలంటే అన్ని పరిశీలనలు చేసి బినామీల పైన వేసుకుంటున్నటువంటి కట్ చేసి వేస్తాం అంతలకు భయం పుట్టి రకరకాలుగా సోషల్ మీడియాలో పెడతా ఉన్నాము. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఎంత సాహసోపేతంగా తెలంగాణకు రాహుల్ గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, మల్లికార్జున ఖర్గే గారిని, యావత్ కాంగ్రెస్ అధినాయకత్వాన్ని పిలిచి వారి ద్వారా ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి పంతాలోనే ఇప్పటికీ 4 గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ అమలుపరుస్తూ ఉంది. ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, నేటి గ్యాస్ సిలిండర్ అయితేనేమి, రేపు 200 కరెంటు యూనిట్ అయితేనేమి, భవిష్యత్తులో ఇంకా అనేకం ఇచ్చిన హామీలను ఖచ్చితంగా పూర్తి చేసుకుంటామని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ నాయకులకు బీజేపీ నాయకులకు తప్పుడు మాటలు చెప్పేటువంటి ఆలోచన విధానం బాగా నేర్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిందంటే చేస్తారు, చేసేది ఉంటేనే చెప్తారు. దీన్ని ఆలోచించాల్సిందే ప్రజానికాన్ని వనపర్తి జిల్లా కాంగ్రెస్ పక్షాన సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. కనుక దీన్ని ఏదో గోరంత కొండంతలు చేసి ఇంకో రకంగా చూస్తే చాలా ప్రజలు అతి దగ్గరలోనే మళ్ళీ ఎంపీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఆ ఎంపీ ఎన్నికల్లో కూడా మళ్ళీ మీకు బుద్ధి చెప్పే దినం దగ్గరకు వస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఇవ్వకపోవడం నిజమా కాదా? భారతీయ జనతా పార్టీ జన్ధన్ ఖాతాలు తెరవండి, సున్నా ఖాతాలు తెరవండి, ఒక్కొక్క కుటుంబానికి 15 లక్షల రూపాయలు వేస్తామని చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇటువంటి సపరేట్ అని ఎక్కడ కూడా చూసేటటువంటి హక్కు మాకు లేదు. ఇతరులకు కూడా ఫలాని వాళ్ళని వేరు చూపించే హక్కు వారికి లేదు. యావత్ కాంగ్రెస్ కుటుంబం మాత్రమే ఇక్కడ ఉండింది.
అప్పుడే ఇటు పోయితే అయిపోతుంది నారాయణ.
ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు నేనేమడుగుతా ఉన్నా అంటే, యాజ్ ఏ మిమ్మల్నే అడుగుతా ఉన్నా, మీరు నాకు చేసే క్వశ్చన్ వారికి కూడా వేస్తే బాగుంటుంది.
నీకు చెప్పిన ఇక్కడ ఉండేది అని అంటే నువ్వు ఎక్కడో ఎవడో నువ్వు ఏదో పని మీద పోయినావులే.
ఎందుకంటే మేమైతే మా కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మా అందరి నాయకుడు, ఒక ఎమ్మెల్యేగా నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి చేయండి. కానీ ఎవరో కొంతమంది రాజకీయ అవగాహన లేనటువంటి వాళ్ళు కరెంటు ఉచితంగా ఇస్తా అంటే దానిని మర్పించి మేము ఓట్లు వేయించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా సబ్సిడీలకు వ్యతిరేకం అన్న నోరే 300 యూనిట్లు అంటే ఇది ఎంతవరకు సమంజసం? ఎన్నికల హామీ వాళ్ళు ఇస్తున్నది, ప్రజలు మోసపోకండి. జన్ధన్ మాదిరి ఈ 2 కోట్ల ఉద్యోగాల మాదిరి ఈ 300 కరెంటు, 300 యూనిట్ల కరెంట్ అనే సందర్భంగా మీ ద్వారా దృష్టి చేస్తూ ఉన్నాం. కనుక రేపు జరిగేటటువంటి ఒక గొప్ప వేడుక ఈ జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో, ఆ వేడుకను పెద్ద ఎత్తున జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పెద్దలను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ వేడుకకు మీరు కూడా ఆశీర్వదించమని వచ్చి. ఇంకొక అంశం, రేపు 2వ తారీఖు రోజున మల్లికా కన్వెక్షన్లో వార్డు మెంబర్ మొదలుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, కౌన్సిలర్ మొదలుకుంటే మున్సిపల్ చైర్మన్ల వరకు, వారు ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో కొనసాగుతున్న వారు, గతంలో పనిచేసినటువంటి అందరు ప్రతినిధులు, గౌరవ పిసిసి అధ్యక్షులు టార్గెట్ పెట్టినారు, ఖచ్చితంగా ప్రతి జిల్లా నుంచి 100 మంది ప్రజాప్రతినిధులు వెళ్ళాలని. కనుక 2వ తారీఖు ఆ కన్వెన్షన్లో జాతీయ రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన అధ్యక్షురాలు మీనాక్షి నటరాజన్ గారు మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆ విభాగ రాష్ట్ర అధ్యక్షులు రాచమల్ల సిద్ధేశ్వర్ గారు, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ కిరణ్ మొగ్గ బసావ్ గారు, వీరందరూ హాజరవుతా ఉన్నారు. కనుక ఈ సందర్భంగా దానికి కూడా అందరం హాజరు కావాలని సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కరిస్తూ సెలవు.